ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. గురువు ప్రస్తుతం మిథున రాశిలో సంచారం చేస్తున్నాడు. ఈయన 18వ తేదీ నుంచి కర్కాటక రాశి ప్రవేశం చేస్తున్నాడు. ఈ కర్కాటక రాశి ప్రవేశం చేసిన తర్వాత ఆయన మళ్ళీ నవంబర్ 11 నుంచి వక్రించి మిథున రాశిలోకి ప్రవేశం చేస్తాడు. ఈ కాలంలో మరి గురుడు ఈ వక్ర సంచారం, అతి సంచారం వల్ల గురుడు ఈ అతి సంచారం వల్ల గురుడి యొక్క ఈ అతి సంచారం వల్ల కొన్ని రాశుల వారికి అద్భుతమైన ఫలితాలు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాంటి రాశులలో మీనరాశి ప్రధానమైనది. ఈ మీనరాశి వారికి గురుడు ఇప్పుడు ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతుంది. ఈ మీనరాశి వారికి గురుడు పంచమ స్థానంలోకి వెళ్ళబోతున్నాడు ఈ అక్టోబర్ 18వ తేదీ నుంచి. ఈ పంచమ స్థానంలోకి వెళ్ళటం వల్ల ఈ మీనరాశి వారికి శత్రువృద్ధి సుఖ ప్రాప్తి కలుగుతుంది, పుత్ర వృద్ధి కలుగుతుంది. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అద్భుతమైన విజయాలు, అద్భుతమైన ఫలితాలను మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. సజ్జన సాంగత్యం కలగడానికి అవకాశం ఉంటుంది. ప్రతి విషయంలో కూడా మీరు సుఖ సంతోషాలను మీరు సొంతం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకి అధికారయుతమైన బాధ్యతలు, మీకు అధికారయుతమైన ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీ యొక్క సీనియర్స్ యొక్క ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి. ఆదాయం బాగా పెరుగుతుంది. ఆభరణాలు కూడా స్త్రీలు బాగా వాళ్ళు సేకరించుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కార్యసిద్ధి కలుగుతుంది, బంధు సౌఖ్యం కలుగుతుంది. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు కూడా మీరు సందర్శించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఏ విధంగా చూసినా మీనరాశి వాళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి ఏలినాటి శని ఉన్నప్పటికీ కూడా ఆ శని యొక్క తీవ్రత తగ్గి ఈ శుభ ఫలితాలన్నీ కూడా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆ తర్వాత మరి ఈ గురుడు మిథున రాశి వారికి ఈ మిథుడు గుడి యొక్క స్థాన మార్పు అంటే అతిచారం వల్ల మిథున రాశి వారికి ఖచ్చితంగా కూడా వాళ్ళకి ధనలాభాలు కలుగుతాయి, కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. అలాగే మంచి మాట విలువ పెరుగుతుంది. అలాగే ఆదాయం బాగా పెరుగుతుంది. మీరు ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా మంచి ఆదాయ మార్గాలు వస్తాయి. అలాగే మీ యొక్క కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవం, గుర్తింపు లభిస్తుంది. అలాగే ధర్మ కార్యార్థం ధనం వ్యయం అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అద్భుతమైన విజయాల్ని మీరు సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక మకర రాశి వారికి కూడా ఈ గురుడి యొక్క అతి సంచారం వల్ల మకర రాశి వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా భార్యా సుఖం పెరుగుతుంది. అలాగే మీరు తీర్థయాత్రలకి, పుణ్యక్షేత్రాలకి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే శుభకార్యాల్లో మీరు ఎక్కువగా పాల్పంచుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది శుభ ఫలితాలను ఇస్తాయనే విషయాన్ని గమనించాలి. వ్యవహార జయం కలుగుతుంది, వృత్తిలో మంచి అభివృద్ధి కలుగుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద మకర రాశి వాళ్ళకి కూడా ఈ గురుడి యొక్క అతిచారం వల్ల మంచి మేలు కలుగుతుంది. అలాగే వృశ్చిక రాశి వారికి కూడా ఈ గురుడి యొక్క అతిచారం వల్ల సకల సౌభాగ్య వృద్ధి కలుగుతుందన్న విషయాన్ని గమనించాలి. ఆదాయం పెరుగుతుంది, గృహలాభం కలుగుతుంది. అలాగే శుభకార్యాల్లో మీరు పాలు పంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆధ్యాత్మిక ఆసక్తి పెరుగుతుంది. అలాగే పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలకు వెళ్ళడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఇష్ట కార్యసిద్ధి కలుగుతుంది. అలాగే స్థిరాస్తుల్లో లాభాలు కలుగుతాయి. అలాగే వృత్తిలో కూడా అభివృద్ధి కలుగుతుంది. స్త్రీ సమాగమం కూడా కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. వృశ్చిక రాశి వాళ్ళకి కూడా ఈ గుడి యొక్క అతిచారం వల్ల బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక కన్యారాశి వారికి కూడా ఈ గుడి యొక్క అతిచారం వల్ల బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ కన్యారాశి వాళ్ళకి మీరు ఎంతటి కష్టసాధ్యమైన పనైనా సరే అత్యంత సునాయాసంగా మీరు పూర్తి చేస్తారు. అత్యంత సునాయాసంగా దాన్ని పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే సంతాన వృద్ధి కూడా కలుగుతుంది. అలాగే మీరు చేస్తున్న ప్రతి కృషి కూడా మీకు లాభాలను తెచ్చిపెడుతుంది. అలాగే సంఘంలో మీ యొక్క గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే ఉద్యోగాలు ఆశిస్తున్న వాళ్ళకి మంచి మంచి బాధ్యతలతో కూడిన ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఖచ్చితంగా కూడా సుఖ సంతోషాలు పెరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా మీకు అద్భుతమైన విజయాలను అందిస్తుంది, అద్భుతమైన ఆనందాలను ఇస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
మొత్తం మీద చూస్తే ఈ రాశుల వారందరికీ కూడా, ఇప్పుడు నేను చెప్పిన రాశుల వారందరికీ కూడా గుడి యొక్క అతిచారం వల్ల బ్రహ్మాండంగా ఉంటుంది, బ్రహ్మాండమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మిగతా రాశుల వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కొంచెం జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఇప్పుడు నేను చెప్పిన రాశుల వాళ్ళంతా కూడా ఖచ్చితంగా కూడా మరి మీరు ప్రతిరోజు కూడా గురు జపం చేయటం, మేధో దక్షిణామూర్తి వారి యొక్క స్తోత్రపఠనం చేయటం, అలాగే శివాలయంలో శివుని చుట్టూ ప్రదక్షిణ చేయటం, శివునికి అర్చనాది అభిషేకాలు చేయటం, పంచామృతాలతో అభిషేకాలు చేయటం, అలాగే శనగల్ని దానం చేయటం, శనగల్ని నానబెట్టి ఆకు పెట్టడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ చేయటం వల్ల, అలాగే పసుపు వస్త్రాలు మీరు దానం చేయటం, ఇలాంటి చేయటం వల్ల గుడి యొక్క ఆశీస్సులు మరింతగా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక గురుడు మిగతా రాసుల్లో ఏ రాసుల్లో అయితే నేను చెప్పిన రాసులు కాకుండా మిగతా రాసులు ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా నేను చెప్పిన పరిహారాలు పాటించడం అనేది తప్పనిసరి అవుతుంది. దానివల్ల గురుడు పెట్టే వ్యతిరేక ప్రభావం ఏదైతే ఉంటుందో, వ్యతిరేక ఫలితాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తగ్గడానికి, ఆ తీవ్రత తగ్గడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ప్రేక్షకులు ఇంకో విషయాన్ని కూడా గమనించుకోవాలి. ఇక్కడ నేను చెప్తున్న విశేషాలన్నీ కూడా మీ గోచార ఫలితాలే. మీ వ్యక్తిగత జాతకం అనేది ఒకటి ఉంటుంది. మీ వ్యక్తిగత జాతకంలో గుడి యొక్క ప్రభావం, గురుడు మంచి స్థానాల్లో ఉండి జరుగుతున్న దశాంతర దశలు కూడా మంచి దశలు జరుగుతూ ఉంటే ఖచ్చితంగా నేను చెప్పిన శుభ ఫలితాలన్నీ కూడా గ్యారంటీగా జరిగి తీరుతాయి. అందులో ఎలాంటి సందేహం లేదు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా మీ వ్యక్తిగత జాతక పరిశీలన అనేది తప్పకుండా చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.